హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. తను కూడా అమ్మలాగా వాళ్ళతో అలా చిచ్చి, మళ్ళీ తనకో కూతురు, దాన్ని కూడా అందరూ తనని చూసినట్టు, అదేమో తనని అసహించుకుంటే వద్దొద్దు, అంత నీచంగా తను బ్రతకలేదు, అది అసలు బ్రతకకూడదు అలా. అలా అని ఇప్పుడంతా ఇదంతా వద్దంటే వీళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు. ఈ కులంలో అందరూ అలాగే చేయాలంటున్నారుగా. ఇక్కడుంటే ఇవాళ కాకపోయినా రేపు ఎప్పుడైనా తనతో వీళ్ళంతా కలిసి బలవంతంగా అయినా అలాంటి పని చేయిస్తారు. తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వీళ్ళెవరూ లేని రాని చోటికి వెళ్ళిపోవాలి. అలా అనుకోగానే ఆమె గుండెలు అదిరాయి, భయమేసింది. ఎవరూ ఆమె శీలం గురించి పాతివ్రత్యం గురించి చెప్పలేదు. ఆమెకు ఆ భాషాజాలం, ఆ సిద్ధాంతం తెలియవు. తెలియకుండానే ఆమె అలాంటి జీవితం కోసం తాపత్రయపడుతుంది. నీతిగా బ్రతకాలన్న కోరిక, సంఘంలో గౌరవ మర్యాదల మర్యాదగా బ్రతకాలన్న కోరిక ముస్తాబు పూర్తయింది. నిన్ను చూస్తుంటే ఆడదాన్ని మాకే కొరుక్కు తినే బుద్ధవుతుంటే దిష్టి చుక్క పెట్టి కాంప్లిమెంట్ ఇచ్చింది ఒక ఆమె. రాయుడి కన్నా ముందుగా రాయుడొస్తున్నాడు. వచ్చింది. హడావిడి అధికమైంది. అందరికీ గుమ్మం మీదే నిలిచిపోయింది. గొడుగు పెట్టేసి పాలేరుతో రాయుడొచ్చాడు. నిలువెత్తు విగ్రహం, అచ్చోసిన ఆంబోతుల ఆకారమే కాదు, చూపులు ప్రవర్తన కూడా. మడతవంగని నలగని తెల్లటి దుస్తులు. కిటికీల నుంచి చూసిన కిన్నెర జడుసుకుంది. బూచాడిలా ఉన్నాడనిపించింది. వికారంతో భయమేసింది. అప్పుడెప్పుడో వయసులో కడుగు పెడుతున్న ఆడపిల్ల అతన్ని చూసి జ జడుసుకుంటారని, అలవాటైన ఆడాళ్ళు అతన్ని కోరుకుంటారని పాలేరు చెప్పాడు. దొరగారి గొప్పలు చెప్తూ పాలేరు మీసం మెలేస్తుంటాడు. వాడికి అదో మురిపం. దొర దొరలా లోపలికెళ్తే ఆ దొర పాదరక్షణ దగ్గర అంటే బయట అరుగు మీద కూర్చుండిపోయాడు పాలేరు. ఆ దారంటే వచ్చిపోతున్న ప్యాసింజర్ని పిలిచి దొరగారి గొప్పతనాన్ని చెప్పాలన్నంత ఉబలాటంగా ఉంది అతనికి. అంతలోనే ఒక యువకుడు కాసేపు ఆ ఇంటి ముందు తచ్చాడి సంశయించి చివరికి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఆగి అడిగాడు, ఈ ఇంట్లో కిన్నెరనే ఒక అమ్మాయి. అతని వాక్యం పూర్తి చేయనివ్వలేదు. ప్రపంచంలోకెల్లా అమాయకుడు అతనే అన్నట్టుగా ఆ పాలేరు అతడి వంక చూసి, ఇయ్యాల ఓనీ బేరం మా అయ్యగారు చేస్తున్నారు. ఒకంత గర్వం, సిగ్గు, రహస్యమైన ఆనందం. రాకెట్ ఆవేశంగా రాకెట్ల లోపలికి తీసుకెళ్లి తలుపులు పగలకొట్టి అడ్డమొచ్చిన వాళ్ళందరినీ ఏరోచితంగా చావగొట్టి కిన్నెరను భుజానికేసుకుని రావటానికి అతని సినిమాలో హీరో కాదు, జీవితం సినిమా అసలే కాదు. అతను రామకృష్ణ, మామూలు స్కూల్లో ఓ టీచర్ అంతే. అరగంట క్రితం సుబ్బారావు కావాలని తనని పూల్ చేయాలని కిన్నెరకి యాక్సిడెంట్ అయిందట అని అబద్ధం చెప్పాడన్న సంగతి గ్రహించిన అవమానంతో అతని ముఖం వాడిపోలేదు. ఇంకా వికసించని పువ్వులాంటి ఓ పిల్ల జీవితం ఎలా మారబోతుందా కదా అన్న బాధతో వెనక్కి తిరిగాడతను. అలా కాకుండా అతను లోపలికి వెళ్ళి కిన్నెరను కలుసుకోగలిగితే బాగుండేదేమో. తన కోసం వచ్చిన మాస్టర్ని చూసి కిన్నెర ఎలా రియాక్ట్ అయ్యేదో కానీ ఇప్పుడు మాత్రం తెగ భయపడిపోతుంది. ఆ భయంలోంచి ఒకలాంటి తెగింపు వచ్చేసింది. అంతమంది ఆడాళ్ళు నలుగు పెట్టి అభ్యంగ స్నానం చేయిస్తుంటే రాయుడు విలాసంగా చిద్విలాసంగా కూర్చున్నాడు. ఇంకాసేపైతే ఈ మనిషి మృగంలా మారి తన మీద పడి బొగ్గలు పెదాలు కొరికి తన బట్టలు ఇప్పేసి చీచి ఊహించుకుంటోన్న కిన్నెర ఒళ్ళు గుగుర్పొడుస్తోంది. ఈ ఒక్క రాత్రే కాదు, ఇక ప్రతి రాత్రి ఇంతే అన్న నగ్న సత్యం ఆమెను నిలబడనీయట్లేదు. ఎక్కువగా ఆలోచించుకోలేదు. వయసు ఎక్కడిదని, తనకంటూ ఓ దారేదీ లేదు, గమ్యం ఎక్కడుందని. అయినా సరే అక్కడి నుంచి పారిపోవాలన్న బలమైన కోరిక, ప్రాణమంతా ఊపిరంత తీవ్రమైన కోరిక. తన మీద ఎవరి దృష్టి అంతగా లేదని తెలియగానే కిన్నెర గడప దాటింది. ఇక ఆగలేదు, పరుగందుకుంది. దారిలో తెలిసిన ఒకరిద్దరూ వింతగా అయోమయంగా చూస్తూ ఆగాగమంటున్నారు. అంతట్లోనే జనం గుంపుగా ఏర్పడడం, తన వెంటపడడం, కోలాహలం. తనను అర్థం చేసుకుని తన తల్లిని తన వాళ్ళని వెనకే వదిలేసి పరిగెత్తటం అర్థమవుతూనే ఉన్నాయి. ఈ కాసేపులోనే అదంతా గత జన్మేమో అనిపిస్తుంది. మళ్ళీ అదే అసలు జీవితం. ఇదంతా ఓ కల అనిపిస్తుంది కిన్నెరకు. కిన్నెరని వైజయంతి ఎక్కువగా ప్రశ్నలు అడగలేదు. ఒక ఆడపిల్ల ఇంటి నుంచి ఇంత తేలిగ్గా పారిపోయిస్తుందా అని ఆవిడ అనుకోలేదు. ఆ రావటం వెనుకనున్న నిరంతర ఘర్షణ, వేదన ఆవిడను బాగానే అర్థమయ్యాయి. అందుకే ఎక్కడుంటావు, ఎలా బ్రతుకుతావు అని ప్రశ్నించలేదు. తన ట్రూప్తో పాటుగా ఆ అమ్మాయిని తన ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్ళింది. తర్వాత ఆ అమ్మాయి గురించి ఆవిడ మర్చిపోయింది. కానీ కానీ ఆ అమ్మాయి అలా మర్చిపోనివ్వలేదు. చాలా రాత్రుల్లాగానే కిన్నెరకు ఆ రాత్రి నిద్రపట్టలేదు. రాత్రి డ్యాన్స్ గ్రూప్ ప్రోగ్రాంలో స్పెషల్ ఐటెంగా వైజయంతి డ్యాన్స్ చేసింది. ఆ డ్యాన్స్ చూసిన కిన్నెర కిన్నెరకు నిద్ర రాలేదు. పదే పదే ఆ డ్యాన్సే కళ్ళ ముందు మెదులుతోంది. శరీరంలో ఏదో ఉత్సాహం, పడుకునే కాళ్ళు కదిలించింది. ఊహు, ఏదో అసంతృప్తి. లేచి నిలబడింది. డ్యాన్స్ చేయాలని ప్రయత్నం. ఎలా? అచ్చు వైజయంతిలా చేయాలని. కుడి చేతిని చాపి వేళ్ళు ముడిచి కళ్ళు తిప్పి ఎడం చేతిని చాపబోయి కుదరక తల విదిలించి మళ్ళీ ఆ డ్యాన్స్ ఏదో మొదలు తలుచుకుని ఆ విధంగా ప్రయత్నిస్తూనే ఉంది. నింగిలోని దేవతలు నేల మీదకి విహారానికి వచ్చే సమయం. అందుకే ఆ సమయం నిద్రకు మరింత మత్తుని ఇస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా వైజయంతి ఏ తెల్లవారుజాము నిద్రపోలేదు. ఎందుకంటే స్టూడెంట్స్ కోసం. అయితే ప్రోగ్రామ్స్ కోసం డ్యాన్స్ చేసే ఆవిడ తెల్లవారుజామున తన డ్యాన్స్ చూడటానికి స్వర్గలోకాన్ని నుంచి వచ్చిన దేవతల కోసం డ్యాన్స్ చేస్తుందా అనిపిస్తుంది. కానీ అది ప్రాక్టీస్లా కనిపించదు. క్రితం రాత్రి ప్రోగ్రామ్స్ వల్ల ఎన్ని గంటలైనా పడుకొని, అస్సలు పడుకోకపోని ఆవిడ ప్రతిరోజు లేచే సమయం అదే. ఆవిడకు క్రమశిక్షణ, పంక్చువాలిటీ అంటే అంతిష్టం, ప్రాణం పెట్టేస్తుంది. స్కేలుతో గీతలు కొట్టి తయారు చేసిన టైం టేబుల్లా ఉంటుంది ఆవిడ దినచర్య. అటు ఇటు పొల్లు పోనివ్వదు. డ్యాన్స్తో మొదలయ్యే ఆవిడ దినచర్య డ్యాన్స్ గురించిన పుస్తకాలు చదవడంతో ఏ అర్ధరాత్రి పూర్తవుతుంది. స్టూడెంట్స్ పట్ల ఆవిడ అవలంబించే కాఠిన్యత ఆవిడ కళ్ళల్లో కనిపించదు. ఆ కళ్ళు లోలోతున ఒక విషాదం, ఓటమి గూడుగట్టుకుని ఉంటాయి. అందుకు కారణమేమిటి అని అడిగేంత చనువు ఎవరికీ లేదు. ఆవిడ ఇవ్వదు. ఎవరైనా తనకి అంత దగ్గరగా రావడం ఆమెకి ఇష్టం ఉండదు. సాధారణంగా ఒంటరిగా ఉన్న స్త్రీ, అందులోనూ కొద్దిగా పబ్లిక్ ఫిగర్ అయితే చాలు, ఆమెకు దగ్గరవ్వటానికి చాలామంది రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు. అంతా ఆవిడికి అంగుళం దగ్గరలో ఉండాలనుకుంటారు. ఆవిడ అందరినీ ఆమడ దూరంలో ఉంచుతారు. ఆవిడ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవటం అమ్మాయిలకు పెద్ద క్రేజ్. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండిపోవాలి. ఆవిడ దగ్గర అడ్మిషన్ దొరకటం అంటే మాటలు కాదు. తీరా చేరిన తర్వాత అక్కడ ఉండగలగడం కత్తి మీద సాము. ఏమాత్రం నిర్లక్ష్యం చేసి చూపించినా, ఏ పిచ్చి వేషాలేసినా ఆవిడ ఊరుకోదు. ఆ సంగతి అక్కడ చేరకముందే అందరికీ తెలుసు. అందరినీ అంత కంట్రోల్లో ఉంచే ఆవిడ వయసు వయసు ఎంత అంటే చెప్పడం కష్టమే. కొన్నేళ్ల పాటు మామూలుగా వచ్చేసిన వయసు తర్వాత ఆవిడని చూసి ఆవిడ దగ్గరకు రావడానికి భయం వేసి ఆగిపోయిందనిపిస్తుంది. వయసు పెరగని కారణం చేత సౌందర్యమే రెట్టింపుగా పెరిగింది. పుట్టుకతో ఆవిడ గొప్ప సౌందర్యమే వతేమీ కాదు, రాను రాను అందాన్ని సంతరించుకుంది. ప్రతి కదలికలో అణువణువున హుందాతనాన్ని నింపుకుని స్త్రీతత్వాన్ని ఆసాదించుకుంది. శరీర ఛాయ చామన ఛాయ కంటే కాస్త ఎక్కువేమో, అయితేనే కాంతివంతమైన ఆ కళ్ళు మరింత తేజోమవడానికి ఆ శరీర ఛాయ కారణమనిపిస్తుంది. ఒక్క మాట మృదువుగా మాట్లాడితే చాలు ఆవిడతో మరో మాట మాట్లాడాలనిపిస్తుంది. ఆవిడ్ని చూసే కొద్దీ ఆహ్లాదపూరితమైన భావం. ఇలాంటి ఆకర్షణ అందులోనూ ఆ వయసు స్త్రీలలో చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే అది అందం వల్ల రాదు, వ్యక్తిత్వం వల్ల వస్తుంది. ఆ వ్యక్తి ప్రవర్తన వల్ల ఇనుమడిస్తుంది. ఆవిడ్ని కట్టులో బొట్టులో మాట తీరులో అనుకరించాలని స్టూడెంట్స్ చాలామంది తాపత్రయపడుతుంటారు. ఆ సంగతి ఆవిడకి కూడా తెలుసు. కానీ ఆవిడ్ని ఇంకో కొత్త అమ్మాయి పూర్తిగా అనుకరించిపోతుందని ఆవిడకి తెలీదు. ఆవిడ వేషభాషల్ని, కదలికల్ని కాదు, ఆవిడ ప్రాణానికి ప్రాణమైన నృత్యాన్ని అనుకరించడానికి ఆ అమ్మాయి ప్రయత్నిస్తుంది. ఆ సంగతి ఆవిడికి ఆ తెల్లవారుజామున తెలిసింది. మామూలుగానే ఏ అలారము అక్కర్లేకుండా లేచారు. ముఖం కడుక్కున్నారు. ఎప్పట్లాగే ముందుగా గురువుగారికి మనసులో ధ్యానించుకుని డ్యాన్స్ మొదలుపెట్టారు. ఆవిడకు గురువు అనే నేర్పించింది చాలా తక్కువ. ఇక అక్కడ బాంబులు పడ్డా ఏకాగ్రత చెదరనంతగా డ్యాన్స్లో లీనమైపోయి తన సంతృప్తి కోసం చేస్తున్నట్టుగా మనస్ఫూర్తిగా చేస్తారు. కొన్ని సంవత్సరాల బట్టి రోజువారీ చేసే ప్రాక్టీస్ను కూడా ఆడిటోరియం నిండా ఆడియన్స్ ఎదురుగా ఉంటే చేసేంత శ్రద్ధగా చేస్తారు. అలాంటి ఐదు నిమిషాలు అవ్వగానే ఆ రోజు ఆవిడ అడుగు తడబడింది. ఒక్క నిమిషం అలాగే ఆగిపోయారు. దూరంగా ఎక్కడో అడుగుల చప్పుడు, లయబద్ధమైన కదలిక, తెలియని అడుగుల చప్పుడు. ఎక్కడిది? తన భ్రమ అయ్యుంటుంది. రాత్రి ఆలస్యంగా పడుకుంది కదా అని సర్దిపుచ్చుకుని తిరిగి డ్యాన్స్ చేయబోయారు. మళ్ళీ అదే శబ్దం. కన్ఫ్యూజ్తో ఆవిడ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎంత స్పష్టంగా వినిపిస్తోంది. ఇది భ్రమ కాదు, మరేమిటి? ఈసారి శ్రద్ధగా విన్నారు. సందేహం లేదు. ఇది పాదాల చప్పుడే, నడుస్తున్నప్పటి శబ్దం కాదు. అలవాటైన ఆ చెవులు ఇట్టే శబ్దంలోని తేడాలను గుర్తించగలవు. ఆవిడకు బాగా తెలుసు, తన స్టూడెంట్స్ ఎవరికీ ఇంత పొద్దున్నే లేచే అలవాటు లేదు. మరెవ్వరు? ఆ విషయాన్ని తెలుసుకోదలిచి ఒక్కో గదిని పరీక్షగా చూస్తూ వెళ్లారు. ఎవరి గదుల్లోనూ ఏ అలికిడి లేదు. చివరగా తన గదిలోకి వచ్చేయబోతుంటే అటు పక్క గదిలో నుంచి అలికిడవుతుందని అర్థమై ఆశ్చర్యపోయారు. ఆ గదిని కిన్నెరకిచ్చారు. లోపల ఆ అమ్మాయి ఏం చేస్తున్నట్టు కంగారుగా ఆ గదివైపు వెళ్లారు. అదృష్టవశాత్తు కిటికీ తెరిచే ఉంది. అదుద్దా కొద్దీ కిటికీలోంచి చూశారు. ఆ ఒక్క చూపుతోనే ఆవిడ మనసంతా స్తబ్దుగా అదోలా అయిపోయింది. శూన్యంతో నిండిపోయిన మనసులోని గొప్ప ఆనందం నెమ్మదిగా ప్రవేశిస్తున్నట్టు బరువైన భావం. కిటికీలో నుంచి లోపలికి పడుతున్న వెన్నెల కిరణం కూడా అక్కడి దృశ్యానికి మనోహరంగా మారిపోయినట్టుంది. లోపలేం లేదు. క్రితం రాత్రి వైజయంతి డ్యాన్స్ ప్రోగ్రాంలో సత్యభామగా చేసిన అభినయాన్ని కిన్నెర అనుకరిస్తోంది. వైజయంతి ద్రోణాచార్యుడి గురించి, ఏకలవ్యుడి గురించి చిన్నతనంలో విన్నారు. అంతేగాని తనని ద్రోణాచార్యుడి స్థాయికి తీసుకెళ్ళిపోయి ఏకలవ్యుణ్ణి చూపించే ప్రయత్నంగా కిన్నెర అనే ఒక అమ్మాయి అలా డ్యాన్స్ చేస్తుందని ఆవిడ అనుకోలేదు. పులకించిపోయిన ఒక పిల్ల తిమ్మిర వైజయంతి గుండెను సూటిగా తాకింది. భుజాల చుట్టూరా పైట చెంగు కప్పుకుని ఆవిడ అలా చూస్తుండిపోయారు. ఆ చిన్నమ్మాయిలోని చెదరని ఏకాగ్రత, తరగని పట్టుదల, గొప్ప జ్ఞాపకశక్తి, అన్నింటినీ మించి చేస్తున్న డ్యాన్స్ పట్ల ఒక అంకితభావం ఆవిడ్ని తన్మయురాల్ని చేశాయి. ఆపకుండా డ్యాన్స్ చేస్తున్న ఆ లేత పాదాల్ని చూస్తున్నారావిడ. వాటి కదలికలో లయ, క్రమశిక్షణ లేవు. అయితేనే ఒక ఈజు ఉంది. అరిటాకులోని ఒక నాజూకుతనం, పారిజాత పువ్వులోని సౌకుమార్యం. ఆ ఊరి నుంచి ఆ అమ్మాయిని తీసుకొచ్చాక ఆమె ఉండటానికి, తినటానికి మొదటి రోజు ఏర్పాటు చేశారు. మరో నాలుగు రోజులు పోతే ఏ టైపింగ్ నేర్చుకోవటానికో పంపించేవాళ్ళేమో.